Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనము. దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకుంటుని. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము భక్తుడైన ప్రసంగి ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. అవును, ప్రసంగి అనగా సొలొమోను. సొలొమోను చేయ ఈ దినము దేవుడు మరొకసారి నీకు జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన నోటి మాట ద్వారా. దేవుడు చేయ పనులన్నీ శాశ్వతములే. అవును, ఈ దినాన్ని నువ్వు అనేకమైన దేవుని యొక్క కార్యాలను చూసావు, కానీ వాటిలో శాశ్వతములు కాదేమని భయపడుతున్నావు. కానీ దేవుడు నీకు శాశ్వతమైనది ఇచ్చానని, వాటిని నీ జీవితంలో స్థిరపరుస్తానని, వాటిని నీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతానని, ప్రతి పని నీకు మేలుకరంగా జరుగునని ఈ దినము దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కనుక నువ్వు ధైర్యమును కలిగి ముందుకు సాగాలని దేవుని నామపేట నేను మనవి చేస్తున్నాను. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు మా యేసు ప్రభా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము దేవుని వాగ్దానం మాట్లాడిన వినిన ప్రతి బిడ్డను ధైర్యపరచండి. వారి జీవితంలో శాశ్వతమైన ఆశీర్వాదమును దయచేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్.